శ్రీ రాయసం వెంకట శివుడు గారి ఆత్మకథనం అంటే జీవిత చరిత్ర మొదటి భాగం 6/12/23. ఎలా ఉంటారో ఒకసారి చూద్దాం. 1870 జూలై 23న జన్మించారు ఆయన. 1953 డిసెంబర్ 24న మరణించారు. అంటే 83 ఏళ్ళు జీవించారు. పశ్చిమ గోదావరి జిల్లా రేలంగి ఇరగవరం మండలం అంటారు గ్రామంలో 1870 జూలై 23న, అంటే ప్రమోదూతనామ సంవత్సరం ఆషాఢ బహుళ దశమి శనివారం నాడు సుబ్బారాయుడు సీతమ్మ దంపతులకు, రాయసం సుబ్బారావు రాయసం సీతమ్మ దంపతులకు జన్మించారు. రాజమండ్రిలో చదివి బిఏ, ఆ తర్వాత ఎల్టీ అంటే ట్రైనింగ్, బిఈడి ట్రైనింగ్ ఇప్పుడు, అప్పుడు ఎల్టీ ప్రథమ శ్రేణిలో ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు. బిఏ పరీక్ష తమ 19వ ఏటనే ప్రథములుగా ఫస్ట్ క్లాసులో పాస్ అయినందుకు అప్పటి ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ మెట్కాఫ్ దొర వీరికి అమూల్యమైన గ్రంథాలను బహూకరించి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాక కొంతకాలానికి కలకత్తా వెళ్ళి అక్కడ ఎంఏ పూర్తి చేశారు. తర్వాత మళ్ళా తిరిగి వచ్చి పర్లాకిమిడి, విజయనగరం, గుంటూరు కాలేజీలలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేసి ఆ తర్వాత నెల్లూరులో వెంకటగిరి రాజావారి కాలేజీలో ప్రిన్సిపాలుగా 1920లో చేరి 29 వరకు 9 ఏళ్లు పనిచేసి పదవీ విరమణ చేసి. వీరి గురువులు కందుకూరి వీరేశలింగంగా, రాయసం వెంకటశివుడు గారు చాలా నిరాడంబరుడు. ఉద్యోగం చేసే కాలంలో ఎంతోమంది పేద విద్యార్థులకు ద్రవ్య సహాయం చేసి వారి చదువులకు తోడ్పడ్డారు. ఉద్యోగుల ఉపకార వేతనం కొరకు అంటే డిఏ ద్రవ్య సహాయం కొరకు రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో ఒక ధర్మ నిధిని ఏర్పాటు చేశారు. గుంటూరులోని తమ స్వగృహాన్ని స్త్రీ సమాజం కోసం దానం చేశారు. సంఘ సంస్కరణ భావాలతో 1891 నుండి 1899 వరకు స్త్రీ జన ఉద్ధరణ, స్త్రీ జనోద్ధరణ, సత్య సంవర్ధిని పత్రికలను నడిపారు. జనాన అనే పత్రికను 1894లో కొనుగోలు చేసి 1907 వరకు శ్రీ చిలుకూరి వీరభద్రరావు గారి సహకారంతో నిర్వహించి గుంటూరు జిల్లా గ్రంథాలయ సంఘ అధ్యక్షులుగా పనిచేసి 1953 డిసెంబర్ 24లో భీమవరంలో చనిపోయారు. వారి రచనలు ఆత్మచరిత్రం 1933, చిత్రకథామంజరి 3 భాగాలు, కమలాక్షి, రాజేశ్వరి, హిందూ నారీమణుల చరిత్ర 3 భాగాలు, వ్యాసావళి 2 భాగాలు, లలిత కథావళి, సోక్రటీస్ చరిత్ర వీరు రాసినటువంటి పుస్తకాలు.
ఆయన కొంచెం గ్రాంధిక భాషలో రాశారు, నాకు కొద్దిగా దొరికింది, మిగతాదంతా రేపు. స్వైర విహారం అనేది నిజం తెలుసుకుంటే నా శరీరం అంతగా వ్యాధి పీడితం కాకపోయినా విరామం లేని చదువనిన నేను విసిగి వేసారానని తేలక మాను. ఒక సంవత్సరం కాలు సాగునట్టు నేను సదాచారం చేస్తే, సంచారం చేస్తే దేహానికి ఆరోగ్యం, మనస్సుకు నెమ్మది కూడా కలగగలదని ఆశించా. చదువులకు అంతరాయం కలగటం తల్లిదండ్రులకు మొదట దుస్సహమైన కొద్ది కాలంలోనే నేను ఆరోగ్యవంతుడై వచ్చితే నష్టమేం లేదు కనుక వారు నమ్మి ఉన్నారు. 1880 సంవత్సరంలో ఫిబ్రవరి 18వ తేదీని నేను కళాశాల మానేశా. ఆ నెల 22వ తేదీన మమ్మల్ని చూసిపోవటానికి వచ్చిన మా రెండవ మేనమామతో నన్ను వాళ్ళ గ్రామం పంపి అక్కడ నాకు సదుపాయాలు చేయించమని మా అమ్మ తన తమ్ముణ్ణి మరీ మరీ వేడుకొంది. కొంతకాలం నేను ఆ గ్రామంలో ఉన్నా. ఆ రోజుల్లో వెలసిన వెలివెన్నె అనేటువంటి మేము గువ్విళ్తూ ఉంటూ ఉండేవాడు. అది మా సోదరులు ముగ్గురికి జన్మస్థానం. మా ముత్తవ తల్లి, మేనమామలు మొదలైన బంధువర్గం నివసించే పట్టణం కనుక విడిచిన పల్లెతో ఉండటం మొదట కొన్ని రోజుల వరకు నాకు చాలా సంతోషంగానే ఉన్నా నేను వెంటనే గ్రామ నివాసం నాకు మొగం ఒత్తిడి. పాత పగలు సాయంకాలం నేను కాలువ గట్టు మీద విహారం సలుపుతూ ఉండేవాడు. కానీ తక్కిన కాలం గడపటం ఎట్లా? పట్టణంలోని స్నేహ సహవాసాలు, వార్తాపత్రికలు, బహిరంగ సభలు ఇక్కడ ఎలా కుదురుతాయి? అహర్నిశాలు నాతో ఉండే తమ్ముడు చెల్లెళ్ళు ఇక్కడ లేరు కదా. పీల్చటానికి నిర్మలమైన గాలి తాగటానికి శుద్ధోదకం అన్నవి కావలసినంత ఇక్కడ ఉండటం నిజమే. కానీ సుఖించేది మనస్సును విడిచిన శరీరం కాదు కదా. కుగ్రామ నివాసం మీద విసుగు పుట్టినప్పుడల్లా నేను పట్టణం వచ్చి తల్లిదండ్రులను సోదరుల్ని చూచిపోతూ ఉన్నా. తోటి విద్యార్థి యువకులు కళాశాలలో విద్యాభివృద్ధి పొందుతుండగా ఆరోగ్యాన్వేషణ కోసమని హాయి అనుభవిస్తానని నేను బడి ఎగేసి పల్లెటూళ్లలో వ్యర్థ కాలక్షేపం చేస్తున్నానని అంతా గ్రహించి విచారించి స్వయంకృత అపరాధానికి పరిష్కారం లేదు. నా పూర్వ సహపాఠి అయిన పాపయ్య శాస్త్రి సహవాసం మరిగి రాజమండ్రిలో అప్పుడప్పుడు నేను కొన్ని రోజులు వెళ్ళబుచ్చేవాడు. స్వస్థలమైన కోనసీమకు తాను పోతానని, కావాల్సంటే నన్ను కూడా అక్కడి చూడటానికి రావని, అక్కడ ప్రదేశాలు చూపిస్తానని అతడు ఒకనాడు నాతో అయినా అప్పుడు నేను కోరుతుందే ఎలాంటి మార్పు కనుక మార్గంలో మా మేనత్త గారి నివాస స్థానమైన అమలాపురం ఉండటం చేత అక్కడికి పోయి కొన్ని రోజులు నివసించడానికి మా తల్లిదండ్రులు సమ్మతించి అప్పుడు 19 ఏప్రిల్ సహచర సమేతంగా నేను ప్రయాణమయ్యా. అప్పటికప్పుడే అమలాపురానికి కాలవ కట్టివేయటం చేత మేము ధవళేశ్వరం వెళ్ళి అక్కడి నుండి పడవ ప్రయాణం చేసి మర్నాడు ద్రాక్షారామం చేరాం. శ్రీనాథుడి భీమఖండం నేను చదవకున్న ఆంధ్ర కావ్యాల మీద మక్కువ ఎక్కువ. నాతో విజయ విలాస, పారిజాత పుస్తకాలు తీసుకెళ్ళా. ప్రయాణాల్లో అవి నాకు బాగా నిత్య పారాయణ గ్రంథాలయ్యాయి. కానీ నా చెలికాడు రసజ్ఞత లేని రసికుడు. నూతన ప్రదేశాల రామణీయకతను, ప్రాచీన దేవాలయాల పూర్వ వాసనలు నా మనస్సును అపరిమితంగా ఆకర్షించి అక్కడి నుండి కోటిపల్లి, ముక్తేశ్వరం, క్షణముక్తేశ్వరం అంట మొదలైన క్షేత్రాలు దర్శి 21వ తేదీ మళ్ళీ మేము అమలాపురం వచ్చి ఆ పట్టణంలో దగ్గరలోనే ఈదరపల్లి మా మేనత్త గారి నివాసం. కొన్ని రోజుల వరకు వాళ్ళింట్లో నా విడిదయింది. నా మిత్రుడు అమలాపురంలో బస చేసి నన్ను చూడటానికి ఈ గ్రామానికి వస్తూ ఉండేవాడు. నాకిక్కడ సహవాసులు లేని లోపం లేదు, కానీ సత్సాంగత్యమే లేకుండా పోయి. నా సహచరుడు ప్రవేశ పరీక్షలో తప్పుచుంటూ ప్రాతకాలపు విద్యార్థి. చప్పని పాఠ్యపుస్తకాలని కానీ సాహిత్య రుచి కానీ అతడు ఎరగడు. ప్రకృతిలోని సుందర దృశ్యాలు కానగాన కళాదుర రామణీయక వానికి హృదయాకర్షక విషయాలు కావు. స్నేహపాత్ర గుణాలు కొన్ని కలిగి ఉంటాడు ఇతడు. అనుభవరహితులైన నాబోటి చిన్నవాళ్లకు ఆదర్శప్రాయుడైన సుశీలుడు కూడా కాడు. నీళ్లు నమల్లేలా నామమాత్ర అవశిష్టుడైన బ్రహ్మచారే అతడు. రచ్చకెక్కిన జారుడు కాకున్నా శీల సౌష్టం కోల్పోయి తన ప్రకృతిలో ప్రముఖులకు తన ఏకాకిత్వాన్ని విషమ పరీక్షలకు ముడిపెట్టి మనసును సరిపెట్టుకునే సరస్సు. అలాంటి యువకుల పలుపు పలుకులు, రసికత్వపు పోకడలు లోకానుభవం లేని పసివార్లకు విపరీత కామోద్రేకం కలిగింప చూస్తుంది. అతని సహవాస సంభాషణలు నా భావ పవిత్రతకు భంగం కలిగించి నీతి నియమాలను నీటిని గలపటం సంసిద్ధమయ్యాయని నేను అప్పుడు గ్రహించా. 8వ తేదీ మే కోనసీమ సంచారం ముగించి రాజమండ్రి చేరాం. మా తల్లిదండ్రులకు నేను నా స్నేహితుని గురించి నిజం తెలిసిన ఎడల ఆగ్రహంలో వాడు నన్ను మింగేస్తారు. అయినా ఈ సహవాసుని దురాకర్షణ మహిమైన అతని దుష్ప్రసంగ శ్రవణాశక్తి చేత ఇంకొంతకాలం నేను వాటిని అంటిపెట్టుకొని ఉండాల్సి వచ్చింది. నా చిత్త పారిశుద్ధ్యాన్ని కలిగిన చెరుపు క్రియారూపంగా పరిణమించి కోకటి వేళ్ల వరకు శీలాన్ని వ్యాపించిందే కానీ దైవానుగ్రహం వల్ల చిరకాల అవ్యవస్థలన్నీ అనుప్రభావానికి ఇతర స్నేహితుల సహవాస భాగ్యానికి అతడు అడిగంటడంతో నిలిచిపోయాయని నాకు స్పష్టపడి కళాశాల విద్యాభ్యాసం ఇక కట్టిపెట్టి వృత్తి స్వీకారం చేత అనుకూలించే చదువు చదవటానికి నేను న్యాయశాస్త్ర పుస్తకాలు కొన్ని కొని ముందు వేసుకొని కొన్ని రోజులు కూర్చున్నా. కానీ నా మనస్సులకి అవి ఏమాత్రం కూడా వెగటు అయిపోయాయి. అంటే నాకు రుచించల. ఇంతలో పూర్వ పరిచితుడు ఒకడు ధవళేశ్వరంలో తాను జరిపే మాధ్యమిక పాఠశాలలో ఒక నెల నన్ను ప్రథమ ఉపాధ్యాయుడిగా ఉండమని కోరగా వేతనం కొద్దిగా అయినప్పటికీ అందుకు అంగీకరించి నాకియ్యాల్సిన జీతమైన వాడు సరిగ్గా ఇవ్వను. నేను ఒక మాసం ఉపాధ్యాయ పదవిలో ఉండి శిష్యుల అనురాగాన్ని పొంది మనసుకు కొంత వ్యాపృతి కలిగించుకొను. ఇందుకు ఒక నెల ఒక విద్యార్థికి చదువు చెప్పించా. ఇలా విద్యాశాలను వీడిన కాని పరిపూర్ణ ఆరోగ్య సౌఖ్యం అందదు పొందలేనని చదువుకు స్వస్తి చెప్పి చివరకు మొదటికి మోసం తెచ్చుకోవటానికి సిద్ధపడి ఎలాగూ తప్పించుకొని తెరిపినపడి పరిపూర్ణ ఆరోగ్యం కోసం ముందు చదువు సాగించటం మంచిదని నిర్ధారణ చేసుకొని నేను 1899 సంవత్సరాల్లో మళ్ళా కళాశాలలో చేరాను. మిగతా విషయాలు మళ్ళీ నాకు పుస్తకం పూర్తిగా దొరకలా, ఏమైందో మళ్ళీ చూస్తా. రేపటికి పూర్తి విషయాలు తెలుసుకుందాం. స్వస్తి.